విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే, కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్నా సావాసమే, కోకిలలా కిలకిలలే మన పూదోటలో, తేనెలలా వెన్నెలలే వేసవి పూటలో, ప్రాయమో గాయమో సుమశరస్వరజతిలో నా హే శతమానమన్నదిలే చెలిమే, చిన్న చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల. నిన్నటి నుండి ఈ పాటని ఎన్నిసార్లు పాడుకున్నానండి. ఈ పాట చాలా సంవత్సరాల క్రితందే అయినా కూడా ఒక్కోసారి కొత్తగా వినిపిస్తూ ఉంటుంది. నాకైతే భలే ఇష్టమండి మా అన్న పాట. ఈ పీట మన పాతదేనండి. పసుపు కలర్ వేసి ముగ్గులు వేసి డెకరేట్ చేశాను చూడండి. దానికే నిన్న డీక్లటర్ చేస్తూ ఉంటే కొన్ని పెయింటింగ్స్ కనిపించాయి. సరే, మరీ రెడ్ కలర్ ఉంది, ఆ రెడ్ కలర్లో కొంచెం వైట్ కలిపేసి ఇలా కొంచెం లైట్ కలర్ వచ్చేలాగా, రెడ్లో కొంచెం లైట్ కలర్ వచ్చేలాగా, అంటే నా గాజు కలర్లో ఉన్న పెయింట్కి కొంచెం వైట్ కలిపితే ఈ కలర్లో వచ్చిందండి. నాకు భలే నచ్చింది. నాకు వరిపిండితో ముగ్గు పెట్టడం అంటే చాలా ఇష్టం, కానీ నాకు అస్సలు రాదండి. వరిపిండి అసలు నా చేతిలో తిరగనే తిరగదు. నార్మల్గానే ముగ్గు వేయడం నాకు శుద్ధతో రాదు, కొంచెం కష్టం. బట్ ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే ఈ నెలైతే వస్తాయి, కానీ ఎందుకంటే బాగా అయితే వేయలేనేమో. చూడాలి ముందు ముందు ఎలా వేస్తానో. నాకైతే మాత్రం మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం నిజంగానే మెరిసిపోతుందండి. అంటే నాకు అంత నచ్చిందనమాట. ముగ్గు వేయడం అంటే నాకు ఎంత ఇష్టమో, కానీ మావి పాత గచ్చులు, పాత ఇల్లు, నెక్స్ట్ ఏంటో ఎగుడు దిగుడు ఉన్నాయో లేకపోతే ఆ ఫ్లోరింగ్ అలాంటిదో ఏంటో తెలియదు, కానీ వెయ్యి కానీ ఇల్లంతే తెల్లగా బూడిద పూసినట్లు అయిపోతుంది. అందుకని సుద్దతో కంటే కూడా చాక్ పీస్తోనే ఎక్కువ ముగ్గులు వేస్తూ ఉంటాను. కానీ ఇలా పీట మీద ముగ్గు వేస్తే నాకు ఎంత నచ్చిందో. నిన్నటి నుండి పడుతున్న వర్షానికి ఎంత చల్లగా ఉందో, ఎంత హాయిగా ఉందో. ఏంటి వర్షాకాలం వచ్చినా కూడా ఎండలు భయంకరంగా ఉన్నాయండి. అలానే వర్షం వస్తే మరీ దారుణంగా అనిపిస్తుంది. కాకపోతే నిన్నటి నుంచి పడుతున్న వర్షం మాత్రం చాలా కూల్గా హాయిగా అనిపించిందండి. సో అందుకే మార్నింగ్ వచ్చి లేట్గానే లేచాను, 5:30 అలా అయిపోయిందనమాట. లేవగానే మేడ మీదకి వెళ్ళాను, కొంచెం నీళ్ళు స్టాక్ అయిపోయేదంతా తుడిచేసుకొని మెయిడ్ కూడా వచ్చిందిలేండి, చక్కగా శుభ్రం చేసేసుకున్నాం. ఆ తర్వాత పువ్వులన్నీ కూడా ఏరేసుకున్నాము. చక్కగా దీపం పెట్టుకుంటే ఎంత ప్లెజెంట్గా ఉందో, ఎంత హాయిగా ఉందో.
నిన్నంతా కూడా ఇంట్లో డీక్లటర్ వర్క్ చేసుకున్నానండి. వర్షం పడుతున్నా కూడా ఆపలేదు. కాకపోతే మధ్యాహ్నం నుంచి మాత్రం ఆపేసాను, ఎందుకంటే వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలి కదా. సో ఉదయం అంతా కూడా వర్క్ అయింది, మధ్యాహ్నం నుంచి కొంచెం గ్యాప్ దొరికింది. అప్పుడు నేను లాల్ సింగ్ చడ్డా చూశాను. నాకు ఎంత నచ్చిందో అండి ఆ మూవీ, చాలా చాలా బాగుంటుంది అమీర్ ఖాన్ మూవీ. ఎవరికైనా వీలైతే తప్పకుండా చూడండి. అంటే సినిమాలు చూడమని చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ కొన్ని మూవీస్ అయితే మాత్రం తప్పకుండా చూసి తీరాలండి. సో నాకు ఏదైనా నచ్చితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నాకు చీరలు, వస్తువులు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పేదానికంటే కూడా ఏదైనా ఒక మంచి విషయం ఉందనుకోండి, దాన్ని షేర్ చేయడం ఇష్టము. అట్లనే మంచి మంచి పుస్తకాలు చదువుతూ ఉంటాను నేను, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం ఇష్టం. కానీ ప్రత్యేకించి పలానా ఐటెం గురించి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే బోల్డెన్ని కాల్స్ అండి, చిరాకు వచ్చేస్తుంది. అసలు టాపిక్ మధ్యలోని డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడైతే చాలా రోజుల నుంచి ఒక సిస్టర్ అడుగుతున్నారని ఈరోజు డీటెయిల్డ్గా చూపించానండి. అప్పటికి కూడా నాకు చేత కాలేదు, ఎందుకంటే నా దగ్గర ఏ ఏ కుందులు ఉన్నాయి, ఏ ఏ వస్తువులు ఉన్నాయి, ఇవి చూపించమని ఒక సిస్టర్ చాలా రోజుల నుంచి చాలాసార్లు అడిగారండి. నాకైతే వీలు కాలేదు, ఇప్పుడు కూడా వీలు కాలేదు. కాకపోతే మ్యాక్సిమం కొంతలో కొంత 75% 80% చూపించడానికి ట్రై చేశాను. సో నా దగ్గర అయితే కుబేర దీపాలు, ఏంటవి రావాకు దీపాలు, తులసి దీపాలు, నెమలి దీపాలు, కామాక్షి దీపము, ఇంకా చాలా చాలా నార్మల్ కుందులు చాలా రకాలు ఉన్నాయండి. కాకపోతే కొంతలో కొంత అవి ఈరోజు మీకు చూపించడానికైతే ట్రై చేస్తాను. ఇవన్నీ కూడా పక్కన ఒక షెల్ఫ్ చేయించి అందులో పెట్టేశానండి. వీటిని అప్పుడప్పుడు స్పెషల్ డేస్లో మాత్రమే వీటికి పూజిస్తాను, తర్వాత తీసేసి ఇలా ఇందులో పెట్టేసుకుంటాను. ఇందులో కూడా చాలా విగ్రహాలు ఉన్నాయండి. మీరైతే వీడియో చూసేస్తూ వెళ్ళండి. మన టాపిక్ అయితే ఇది కాదు. ఒక్కో రోజు లేచిన వేళ విశేషం ఏంటో కానీ అస్సలు ఈరోజైతే వేళ ప్లెజెంట్గానే ఉంది, రోజు కూడా బాగానే ఉంది. కానీ అనవసరంగా గొడవండి. గొడవ కూడా కాదు, ఎంతో మర్యాదగా చెప్పానండి, అస్సలు వినిపించుకోలేదు. మాకు చుట్టూతా మొక్కలు, చెట్లు, పాములు, పుట్టలు ఇవన్నీ మీకు తెలుసు కదండి. సో దానికి తోడు ఎదురింట్లో వాళ్ళ చెట్టు, అంటే వాళ్ళ పోల్ దగ్గర నుంచి వచ్చే వైరు చెట్టుకు చుట్టుకొని చిన్న షాక్ ఇస్తుందంట. దానికోసం వాళ్ళు కంప్లైంట్ చేశారు. వాళ్ళు ఎవరూ లేరు, కిందన అద్దుకుంటే వాళ్ళు ఉన్నారు. ఈ కరెంట్ ఆఫీస్ వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే ఆ కొమ్మలు కొట్టేసి మా సైట్లో పడేశారు. నేను మొన్న మొన్నే అతనికి రోజంతా పని చేయించుకొని, డొంకలు అవి కొట్టించుకొని, డబ్బులు ఇచ్చుకొని, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చుకొని, ఆ చెట్లు కొట్టే వాళ్ళకి ఇచ్చుకొని, అంటే ఎవరు ఊరకనే ఇది కాదు కదండి. కూలీకి పెట్టుకున్నామంటే తప్పకుండా డబ్బులు ఇవ్వాలి. మిగిలిన వాళ్ళకైనా సరే అడపాదడపా మనం ఏదైనా ఇస్తేనే పాపం వర్క్ చేస్తారు, కానీ వాళ్ళనే అనడానికి లేదు. వీళ్ళు వచ్చారు, వీళ్ళు ఏమీ ఊరకనే కాదు, వచ్చిన వాళ్ళు కొమ్మలు కొట్టేసి మన సైట్లో పడేశారు. నేను పైనుండి వాయిస్ ఓవర్ ఇవ్వడం కోసం మేడ మీద రూమ్లోకి వెళ్తూ చెప్పాను, కొంచెం తీసి పెట్టేసేయండి, ఆ పక్క సైడ్ ఖాళీగానే ఉంది కదా వాళ్ళ ఇంటి పక్కది, అక్కడ వేసేయండి అని. నలుగురు ఉన్నారండి, నలుగురు.
ఒకరు వింటే ఒకరు అటు చూస్తారు, ఇంకొకరు మన వైపు చూస్తే మళ్ళీ చెప్తే వేరే వైపు చూస్తారు. నలుగురికి కూడా 4 సార్లు చెప్పాను. ఊకొట్టినట్టే ఊకొట్టారు, జస్ట్ ఒక ఆకు పట్టుకున్నారు, బళ్ళు తీసేస్తున్నారు. ఇంక నేను గబగబగా ఒక అరగంట టైం వేస్ట్ అండి, ఒక అరగంట టైం వేస్ట్. ఆ తర్వాత నేను గబగబగా కిందకి వెళ్ళాను. చెప్తే ఎక్కడో వర్క్ ఉంది, అది చేసుకొని వస్తామన్నారు. లేదండి చాలా ఇబ్బంది అవుతుంది, మున్సిపాలిటీ వాళ్ళకైనా మనం చెప్పి మళ్ళీ వాళ్ళని బతిమలాడుకొని అలా చేస్తేనే పట్టుకెళ్తారు, పైగా పెద్ద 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 కొమ్మలు వాళ్ళు ఎట్లా పట్టుకెళ్తారండి, మీరేమీ చేయొద్దు, మీరు ఎక్కడైతే తీసారో ఆ పక్కన ఖాళీ ప్లేస్ని తట్టుపడేయండి, ఆపోజిట్ రోడ్డు దాటుకొని వచ్చి మా సైట్లో వేస్తారు, వాళ్ళకి ఈజీగా ఉందని చెప్తే అక్కడ బళ్ళు ఉన్నాయి, ఏదో ఉన్నాయి, మళ్ళీ వస్తాం, ఏం చెప్తా, ఇంకా బోల్డ్ అన్ని చుట్టూతా మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నప్పుడు ఇది మీకు అడ్డేటి, ఏం మాట్లాడారో వాళ్ళకే తెలియదండి. నేను కూడా కొంచెం గట్టిగానే మాట్లాడాను ఈరోజు, తప్పలేదండి. అప్పుడు అందులో ఒక ఆయన అర్థం చేసుకుని పర్లేదులేండి అమ్మ ఇటు వేసేస్తా ఉన్నారు. అదే ముందు చేస్తుంటే ఎంత బాగున్నా మన నోరే బయటకు రాదు కదండి. ఊరకనే గయ్యాళి అనుకుంటారు కానండి, అంటే గట్టిగా మాట్లాడితే అలాగే అనిపిస్తుంది కదా, కానీ వెనకాల రీజన్ చూడొచ్చు కదా ఎందుకు అలా మాట్లాడుతున్నావు ఏంటో. ఈరోజు అయితే మాత్రం బాగా కోపం వచ్చిందండి. అట్లనే కుక్కలకు అన్నాలు పెట్టాలనుకోండి, అంటే ఎదురుగా పోల్ ఉంటుంది అనమాట, ఆ పోల్ దగ్గర పెడతారు, అటు సైడ్ పోల్స్ ఉంటాయి కానీ అది ఏంటో మరి తెలియదు. అందరూ మా చుట్టూతా ఖాళీ స్థలం అవడం వల్ల వెనకాల స్కూల్ వాళ్ళు మన సైట్లోనే వేస్తారు, ఈ పక్కనున్న వాళ్ళు ఆ సైట్లోనే వేస్తారు, ఎదురుగా ఉన్నోళ్ళు కూడా అటే, ఈ పిల్లలు ఆడుకుని తీసుకొచ్చిన చెత్త కూడా అందులోనే వేస్తారు. మొత్తానికి ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉంటుంది. అలా అనేసి మేము ఎవ్వరూ ఏమీ అనుకోమండి. కాకపోతే బయట నుండి వచ్చిన ఈ కరెంట్ వాళ్ళు కొద్దిగా తీసి ఒక పక్కన వేశారనుకోండి, తర్వాత మేము మేము మాట్లాడుకొని దాన్ని ఏదో ఒకటి చేస్తామేమో. అస్సలు వెళ్ళలేదండి అనవసరంగా. వాళ్ళు నలుగురు ఉన్నారు జెంట్స్, నెమ్మదిగా నెమ్మదిగా చెప్తే అస్సలు వెళ్ళలేదు. కొంచెం వాయిస్ పెంచాల్సి వచ్చింది. నాకే బాధ అనిపించింది, ఎందుకంటే ఊరకనే అరవటం కానీ ఊరకనే కేకలేయటం కానీ ఇలాంటివి నాకు కొంచెం ఇబ్బందేనండి. అలా అనేసి మొహమాటంగా ఊరుకుంటే ఏంటి ఎన్ని డబ్బులు అవుతున్నాయో తెలుసా? ఎవరైనా వచ్చి కొమ్మలు కొట్టాలంటే 200, చుట్టూతా సైట్ క్లీన్ చేయాలంటే ఒక 600, కాలువ తీయాలంటే ఎంతో కొంత ఇవ్వాలి. మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నా, రోడ్లు ఊడ్చే వాళ్ళు వస్తున్నా చెత్త వస్తూ ఉంటుందండి. ఓపెన్ ప్లేసు, పొలాల ప్లేస్ కాబట్టి ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. పైగా చుట్టూతా పుట్టలండి, ఎంత చిరాగ్గా అనిపిస్తుందో. ఎండాకాలం అంతా మా మేడంతా కూడా వెనక చెట్లు పక్క చెట్లు వీటితో మొత్తం ఆకులతో నిండిపోతుందండి. ఒక 3 నెలలు అలా తుడుస్తూ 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 ఆకులు ఎత్తుతూనే ఉంటాం. ఇంకా వర్షం పడింది అనుకోండి, కప్పలు, జలగలు, అవేంటవి వానపాములు, నార్మల్ పాములు, ఒకటి కాదండి ఎన్ని రకాల పురుగులు ఉంటాయో. నెక్స్ట్ మష్రూమ్ కూడా పేలిందండి బాబు మొన్న ఈ మధ్యన. అంటే మా భూమి ఎలాంటిదో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంటి పక్కనేనండి మష్రూమ్ పేలింది. సో ఇంత దీంట్లో ఉండేటప్పుడు ఏదైనా ఎక్స్ట్రాగా చెత్త ఏమాత్రం మన వైపు వచ్చినా కొంచెం కోపం వస్తూ ఉంటుంది. నాకైతే మాత్రం మున్సిపాలిటీ వ్యాన్ వచ్చినప్పుడు చెత్త వేయకపోయినా, కవర్లు అవి ఇంటి పక్కన వంపేసుకుంటున్నా, ఎంగిలి వంపేసుకుంటున్నా గొప్ప కోపం వస్తుందని. 3 డబ్బులు ఇచ్చారు. ఆ మూడిట్లో తడి చెత్త, పొడి చెత్త, వేరే ఏదో వేయమని. అట్లీస్ట్ రెండైనా వాడొచ్చు కదా, ఆ రెండు కూడా వాడకుండా పక్కన వేసేసుకోవడం, అటేసుకుని నాకు కొంచెం ఇబ్బంది పడతానండి. అలానే అందరికీ చెప్పను, చూస్తాను, ఒక నిట్టూర్పు విడుస్తాను, మరీ క్లోజ్గా ఉంటే చెప్తాను. శృతి మించిపోయిన చెత్త వస్తే మాత్రం అప్పుడు నా నోరు లేస్తుందండి. అట్లనే ఊరకనే ఇప్పుడు కర్రల పొయ్యి పెట్టుకున్నారనుకోండి, అది వేరే విషయం. వాళ్ళకి అవ్వకో లేకపోతే గ్యాస్ కొనుక్కునే ఇది లేకో, లేకపోతే ఎక్కువ మంది జనాభా ఉండి కొంచెం గ్యాస్ అడ్జస్ట్ అవ్వదు కదండి, ఓకే. కానీ ఇంట్లో కవర్లు ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఉన్నాయి, తెచ్చిన పాలిథీన్ బ్యాగ్స్ ఉన్నాయి, లేకపోతే షాప్లోని చెత్త అంతా ఉంది, ఈ ఇక్కడ రైతు బజార్ది అంటే ఇంట్లో ఏదైనా క్లాతులు అవి ఉన్నా అవన్నీ కూడా మంట పెట్టేస్తూ ఉన్నారనుకోండి, ముచ్చి కవర్ల దగ్గర నుంచి ప్రతిదీని ప్రతిరోజు ఆ గాలి పీల్చలేం కదండి. మాకు వెనక వైపు మాత్రం అలాగే జరుగుద్ది. సో నెలలో కనీసం 2 సార్లు అయినా సరే వాళ్ళకి పిలిచి నచ్చ చెప్పి ఉంటాము. ఇలానే 6 సంవత్సరాల నుంచి అవుతున్నదండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మేము ఎంత పొగ పీల్చేస్తున్నాము. రోజు పొగ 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 పొగ. అంటే కర్రలు పోయిన ఏమీ తప్పు పట్టం, బొగ్గులు పోయినా తప్పు పట్టం, కానీ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్స్, మెడికల్ అవేంటవి ఏమంటారండి, వచ్చిన వేస్టేజ్ అంతా, ఈవెన్ ఏది వేస్టేజ్ ఉంటే అదంతా కూడా పొయ్యిలో పెట్టేసి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. ఆ పొగంతా కూడా మాకు వచ్చేస్తే మరి కేక లేకుండా ఏం చేస్తామండి. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you.